శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం తొమ్మిదవ అధ్యాయం. గత భాగంలో ఆ పరమేశ్వరి ఆ శక్తిని సగుణాన్ని నిర్గుణాన్ని రెండు రకాలుగా తెలుసుకున్నాము. నిర్గుణ శక్తిని విరాగులు ఉపాసిస్తారు, సగుణ రూపాన్ని కోరికలున్నవారు ఉపాసిస్తారు. అది నిష్కామోపాసన, ఇది సకామోపాసన. మహానుభావులారా, త్రిమూర్తులు నిత్యము ధ్యానించేది ఈ శక్తిని. వేల సంవత్సరాల తపస్సు చేసేది ఈమె అనుగ్రహం కోసమే. యజ్ఞయాగాలు చేసేది ఇందుకోసమే. బ్రహ్మాఖ్యమైన ఆ పరాశక్తి సనాతని, అందరికీ ఉపాస్య దేవత. ఇది సర్వశాస్త్రాలు అంగీకరించి చేసిన నిర్ణయమని మా గురువు గారు వ్యాసుడు చెప్పారు. ఆయనకు నారదుడు చెప్పాడట. నారదుడికి వాళ్ళ నాన్నగారు బ్రహ్మదేవుడు చెప్పాడట. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి చెప్పాడట. కాబట్టి ఇంకా ఇతరుల మాటలు ఏవీ మీరు వినక్కరలేదు, పట్టించుకోనక్కరలేదు. శక్తి మాత్రమే ఆరాధనీయం. మహామునులారా, మీ సందేహం తీరింది కదా, ఇంకా కథలోకి వద్దాం అంటూ సూతుడు కొనసాగించాడు. జగద్గురువైన విష్ణుమూర్తి శరీరం నుంచి నిద్రాదేవి బయటకు వచ్చింది. నేత్ర, అస్య, నాసిక, బాహు, హృదయ, వక్షస్థలాల నుంచి వెలువడింది. ఆకాశంలో నిలబడింది. జగన్నాథుడు ఆవులింతలతో లేచాడు. భయం భయంగా నిలబడ్డ ప్రజాపతిని చూశాడు. మేఘ గంభీర కంఠస్వరంతో పలకరించాడు. పద్మజ, తపస్సు వదిలేసి ఇలా వచ్చావెందుకని విచారంగా కనపడుతున్నావు? కారణం ఏమిటి? తండ్రి వాసుదేవ, నీ చెవి గులుగు నుంచి పుట్టిన మధుకైటభ రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ సన్నిధికి వచ్చాను. శరణు శరణు, త్రాహిమాం త్రాహిమాం. అలాగా చతుర్ముఖ, భయపడకు, వాళ్ళు నేను సంహరిస్తాను. వాళ్ళకి ఆవు ఆయువు మూడింది. వస్తారు, నా మీదకే వస్తారు, చస్తారు. విష్ణుమూర్తి అలా అంటుండగానే వాళ్ళు వచ్చారు. మదగర్వితులై వచ్చారు. ఆ నీళ్లలో నిరాధారులై నిలబడి, ఓయి నలువా, పారిపోయి ఇక్కడికి వచ్చావా? రా, యుద్ధం చెయ్యి. ఈయన కళ్ళ ముందే ఇక్కడ నిన్ను సంహరిస్తాం. తరువాత ఈయన పైన పడతాం. మహాసర్పం మీద కులుకుతున్నాడు కదా, ముందు నువ్వురా, యుద్ధం చెయ్యి, లేదా దాసుణ్ణని ఒప్పుకో అని గద్దించారు. విష్ణుమూర్తి కల్పించుకుని, దానవులారా రండి, నాతో యుద్ధం చెయ్యండి, మీ వదం బదిలి మతం వదిలిస్తాను. ఈ ఆహ్వానానికి మధుకైటభులు ఆగ్రహోదగ్రులయ్యారు. ముందుగా మధుడు కలబడ్డాడు, కైటభుడు నిలబడ్డాడు. మల్ల యుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోతుంటే కైటభుడు అందుకున్నాడు. అతడు అలసిపోతే మళ్ళీ మధుడు. ఇలా ఇద్దరు ఒకరి మారి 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 శౌరితో పోరాడుతున్నారు.
సన్నిధిలో బ్రహ్మదేవుడు, ఆకాశంలో నిద్రాదేవి ప్రేక్ష పాత్ర వహిస్తున్నారు. విష్ణుమూర్తి అలసిపోతున్నాడే తప్ప వాళ్ళిద్దరిలోనూ ఎక్కడ అలసటే లేదు. ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. కారణం ఏమిటి చెప్పమా అని హరి ఆలోచించాడు. నేను ఎందుకు అలసిపోతున్నాను? నా శక్తి ఏమయ్యింది? వీళ్ళు అసలు అలసిపోవడం లేదేమిటి? వీళ్ళకి ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆలోచనలతో ఒక్క నిమిషం ఆగాడు. మధుకైటభులు విజయ గర్వంతో నిలబడ్డారు. గంభీరంగా అరిచి పలికారు, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే మాకు తల వంచి నమస్కరించు, దాసుణ్ణి అని ప్రకటించు. కాదంటావా? సమర్థుడవై యుద్ధం చెయ్యి. నిన్ను చంపి ఈ నాలుగు ముఖ ముఖాల వాణ్ణి కూడా చంపుతాం. ఆ ప్రళయ మహాసముద్ర ఘోషను అధికరిస్తూ వాళ్ళిద్దరూ ముక్తకంఠంతో పలికిన మాటలు చెవులారా విన్నాడు మహావిష్ణువు. ప్రశాంతంగా సామోపాయంగా ప్రసంగించాడు. ఓ మధుకైటభులారా, మీరేమో ఇద్దరు, నేనో ఒక్కడినే. మీరు ఒకరి తర్వాత ఒకరు నాతో తలపడుతున్నారు. ఒకరు యుద్ధం చేస్తుంటే మరొకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నాకు ఆ అవకాశం లేదు. ఐదు వేల సంవత్సరాలు పోరాడాను, ఐదు వేల సంవత్సరాల పాటు పోరాడాను, అలసిపోయాను. సహజం కదా. ధర్మయుద్ధంలో మహావీరులు పాటించే నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వాడితో, భయపడిన వాడితో, ఆయుధం వదిలేసిన వాడితో, పడిపోయిన వాడితో, బాలకుడితో మీ వంటి మహావీరులు యుద్ధం చెయ్యరు. ఇది సనాతన ధర్మం. శ్రాంతే భీతే త్యక్తశస్త్రే పతితే బాలకే తథా ప్రహరంతి నా వీరాస్తే ధర్మ ఏష సనాతనః. అందుచేత కొంచెంసేపు నేను విశ్రాంతి తీసుకుని మళ్ళీ యుద్ధం చేస్తాను, సంశయించకండి, న్యాయం తప్పను. ఈ ప్రతిపాదనను వాళ్ళు సమ్మతించారు. అల్లంత దూరి తొలగి అల్లంత దూరం తొలగి నిలబడ్డారు. వాసుదేవుడు ఆలోచించాడు. అసలు కారణం తెలిసింది. వాళ్ళది స్వేచ్ఛా మరణమని ఆ దేవి వరం ఇచ్చిందని గ్రహించాడు. అయ్యో, వృధాగా యుద్ధం చేశానే, ఇంత శ్రమ వ్యర్థం అయ్యిందే. విషయం తెలిసి ఇంకా యుద్ధం చేసి ఏమి లాభం? పోని మానేద్దామంటే వీళ్ళు మరణించేదెలాగా? వరదర్పితులై విరించి పైకి నాపైకి దండెత్తుతారు, చంపక తప్పదు. వరం ఇచ్చిన తల్లి తానై ఆ పని చెయ్యదు. ఎంత దుఃఖించినా దుఃఖితుడైనా రోగగ్రస్తుడైనా దీనుడైనా తనంతట తాను మరణం కోరుకోడు, మరణించాలి అనుకోడు. అందుచేత సర్వకామదైన ఆ పరాశక్తిని శరణు వేడుతాను. ఆవిడ అనుగ్రహం లేనిదే ఎవ్వరికీ ఏవి సిద్ధించవు. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తల ఎత్తి ఆకాశం వైపు చూశాడు. నిలబడి ఉన్న యోగ నిద్ర మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరించాడు. యోగ విద్య తెలుసు కనుక ఆ మార్గంలో స్తోత్రపాఠం చేశాడు. నమోదేవి మహామాయై సృష్టి సంహారకారిణి అనాథనిధనే చండి భుక్తిముక్తి ప్రదేశివే. దేవి మహామాయ, నీ రూపం సగుణమో నిర్గుణమో ఎరుగును, అసంఖ్యాకమైన నీ దివ్య చరిత్రలు ఎరుగును. కానీ నీ అతి దుర్ఘటమైన ప్రభావం మాత్రం అనుభవంలోకి వచ్చింది. చేష్టలుడిగి నిద్రలో మునిగిపోయాను కదా. ఈ బ్రహ్మదేవుడు ఎంతసేపు లేపినా మెలకువ రాలేదు. ఇంద్రియజ్ఞానం కోల్పోయి అచేతుణ్ణి అయిపోయాను. అంబిక, నీ ప్రభావం ఏమిటో తెలిసింది. నువ్వు వదిలావు, మేల్కొన్నాను. వెంటనే వీళ్లతో యుద్ధానికి దిగాను. వీళ్ళు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నాతో ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. నీ వరం వీళ్ళని మదమత్తుల్ని చేసింది, దుర్జయుల్ని చేసింది. ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. చూశావు కదా, విషయం తెలిసి నన్ నిన్నే శరణు వేడుతున్నాను. దయచేసి తల్లి సహాయం చెయ్యి. నేను ఖిన్నుణ్ణి, వాళ్ళు గర్వితులు, నువ్వు దేవార్తిహారినివి. వీళ్ళు నన్ను చంపుతామంటున్నారు. ఏం చెయ్యాలి, ఎక్కడికి పోయాలి చెప్పు మాతా. దీనుడై అభ్యర్థిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తున్న వాసుదేవుని చూసి పరాశక్తి ప్రసన్నురాలయ్యింది. చిన్నగా నవ్వుతూ ఇలా అంది, హరి, మళ్ళీ యుద్ధం చెయ్యి. ఈ రాక్షసుల్ని మోసగించి సంహరించాలి, మరో దారి లేదు. నేను వంకర చూపులతో వీళ్లను సమ్మోహపరుస్తాను. ఈ ఆ మాయలో ఉండగా నువ్వు సంహరించు. విష్ణుమూర్తికి ధైర్యం వచ్చింది. రణరంగానికి వెళ్ళాడు. మధుకైటభులు హర్షించారు. చతుర్భుజ, భయపడకు, ధైర్యంగా యుద్ధం చెయ్యి. జయాపజయాలు దైవాధీనాలు. బలవంతుడే జయించాలని లేదు. దైవయోగం ఉంటే దుర్బలుడే జయించవచ్చు. అందుచేత ఆనందించవలసినది లేదు, దుఃఖించవలసింది లేదు. ఇంతకుముందు నువ్వు ఎందరో రాక్షసులను జయించావు, దానవైరి అనిపించుకున్న దానవ వైరి అనిపించుకున్నావు. ఇప్పుడు మా చేతిలో ఓడిపోతున్నావు, అంతే. ఈ గర్వోక్తుల గర్వోక్తులకు మండిపడ్డాడు శ్రీ మహావిష్ణువు. బలంగా ఇద్దరికీ చెరొక ముష్టిఘాతము ఇచ్చాడు. వాళ్ళు చెక్కు చెదరకపోగా రెండు పిడిగుద్దులు దక్కాయి శ్రీహరికి. యుద్ధం రాజుకుంది, ఘోరంగా పరిణమించింది. శ్రీనాథుడు దీనంగా అమ్మవారి వైపు చూశాడు. విష్ణుమూర్తి అవస్థను గ్రహించింది పరమేశ్వరి. కరుణామయ్యి అయ్యింది. ఎరుపెక్కిన కన్నులతో మైదకై మధుకైటపులను చూస్తూ పెద్దగా నవ్వింది. మన్మథ బాణాల వంటి చూపులు, కామప్రేమ భావాలను మందస్మితంలో రంగరించిన చూపులు ఇద్దరిని హింసించాయి. ఆ పాపాత్ములు ఆ వక్ర విలోకనాలకు మురిసిపోయారు, కామభావ పీడితులయ్యారు. ఇది విశేషం అనుకున్నారు. కన్నులప్పగించి దేవిని చూస్తూ అలాగే నిలబడిపోయారు. శ్రీహరి గమనించాడు, మోహితులయ్యారని గుర్తించాడు. చిరునవ్వులు చిందించాడు, గంభీరంగా పలికాడు, మధుకైటబులారా, మీ యుద్ధానికి సంతోషించాను. ఎందరో రాక్షసుల్ని చూశాను, యుద్ధాలు చేశాను. కానీ మీతో సాటి వచ్చే వాళ్ళను కనలేదు, వినలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెందాను. వరం ఇస్తున్నాను, మీ ఇష్టం, కావలసింది కోరుకోండి. దానవ సోదరులకు అభిమరుచుకు వచ్చింది. మన్మధాత్తులై జగదానందకారిణి అయిన మహామాయను మాయను తదేక దీక్షతో చూస్తూ కన్ను తిప్పకుండా హరికి సమాధానం చెప్పారు. హరి, మేము యాచకులం కాము.
అయినా నువ్వు మాకేమిస్తావు? మేమే ఇస్తాం, కోరుకో. మేము దాతలమే కానీ చెయ్యి చాపేవాళ్ళం కాదు. ఏం కావాలో అభ్యర్థించు. నీ యుద్ధానికి మేము సంతోషించాము, నీ ఇష్టం కోరుకో. అయితే దానవులారా, మీరిద్దరు ఇప్పుడు నా చేతిలో మరణించాలి, వధ్యులు కావాలి. రమాపతి ఇలా కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోయారు. వంచితులమయ్యాని అయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకుని ఆలోచించారు. జగత్తంతా జలమయంగా ఉండటం గమనించి ఒక ఎత్తుగడ వేశారు. జనార్దన, ఇంతకు ముందు నువ్వు మాకు ఒక వరం ఇస్తానన్నావు, గుర్తుందిగా. మాట మార్చకు, నీకు వధ్యులమవుతాము. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో సంహరించాలి. అది నీ నుంచి మేము కోరుకునే వరం. సత్యవాదివి కదా, నెరవేర్చు. ఈ నియమానికి విష్ణుమూర్తి నవ్వుకున్నాడు. సుదర్శన చక్రాన్ని స్మరించాడు. నిర్జలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలి అంటూ తన తొడలను విశాలంగా విస్తరించాడు. నీళ్ల మీద నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడల మీద నీళ్లు లేవు, మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చేయాలో తోచలేదు. హఠాత్తుగా తమ శరీరాలను వెయ్యి యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జఘన భాగాన్ని రెండు వేల యోజనాలకు విస్తరించాడు. చక్రంతో ఇద్దరి శిరస్సులు ఖండించాడు. తలలు ముండేలు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. వారి కళేబరాల నుంచి కొవ్వు మేధస్సు ప్రహరించి సమసాగరమంతా వ్యాపించింది. అదే తరువాత కాలంలో మేదిని భూమి అయ్యింది. అందుకనే మృత్తిక మట్టిని మట్టి తినరాది తినరానిదయ్యింది. శౌనకాది మహామునులారా, మీరడిగిన మధుకైట వృత్తాంతం చెప్పాను. మహావిద్య మహామాయ సర్వదా మనకు సేవనీయ, సురాసురులకు ఆరాధ్య. ముల్లోకాలలోనూ పరాశక్తికి మించిన దైవం లేదు. ముమ్మాటికి ఇది సత్యం. వేదశాస్త్ర నిర్ణయం నిర్గుణగానో సగుణగానో నిత్యం పరాశక్తిని పూజించాలి. ఇది శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందం తొమ్మిదవ అధ్యాయం. సూతుడి ప్రబోధానికి మునులంతా సంతోషించారు, ఆమోదం తెలియచేశారు. అటుపైని యథావిధిగా ప్రశ్నించారు. సూత మహర్షి, ఇంతకుముందు అన్నావు వ్యాసుడు ఈ పురాణానంతా రచించి శుకుడితో చదివించాడని, గొప్ప తపస్సు చేసి శుకుణ్ణి పుత్రుడిగా పొందాడని, అందులో నుంచి ఇంకో కథలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఆ సంగతులు తెలియచెయ్యి. మునీశ్వరులారా, తప్పకుండా వ్యాసుడికి శుకుడు జన్మించిన వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను. శుకుడు సాక్షాత్తు యోగీశ్వరుడు. ఇది పదవ అధ్యాయం తర్వాత భాగంలో మనము చూడవచ్చు, వినవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః.